sunitawilliams గారు ఫైనల్గా భూమి మీదకు చేరుకున్నారు. కానీ ఆమె తిరిగి రావడానికి ఎందుకు ఇంత ఎక్కువ సమయం పట్టిందో మీకు తెలుసా? ఆమె ప్రయాణం వెనుక ఏం జరిగిందో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో NASA వ్యోమగామి sunita williams Boeing Starliner ద్వారా ఎనిమిది రోజుల మిషన్పై ప్రయాణం చేశారు. వారి లక్ష్యం ఏంటంటే మైక్రోగ్రావిటీ పరిశోధనలు చేయడం మరియు కొత్త అంతరిక్ష నౌకా సాంకేతికను పరీక్షించడం. కానీ ఈ ప్రయాణం అనూహ్య సమస్యలను ఎదుర్కొంది. వెనక్కి తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్న సమయంలో స్టార్ లైనర్లో కీలక సాంకేతిక లోపాలు సంభవించాయి. హీలియం లీకేజ్ మూలంగా ప్రొపల్షన్ సిస్టమ్ పనిచేయకపోవడం, అంతేకాకుండా థ్రస్టర్స్ వ్యవస్థ నిర్వీర్యమైపోవడం. అంటే వాళ్ళు భూమి మీదకు రావాలంటే థ్రస్టర్స్తో కంట్రోల్ చేసుకుంటూ రావాలి. కానీ ఈ సమస్య దురదృష్టవశాత్తు వారి తిరుగు ప్రయాణాన్ని ఆపేసింది. ఈ ఎనిమిది రోజుల ప్రయాణం చివరకు తొమ్మిది నెలలుగా మారింది. కానీ ఐఎస్ఎస్ స్పేస్ స్టేషన్పై వారు నిరాశ చెందకుండా మానవ కణాలపై మైక్రోగ్రావిటీ ప్రభావాలను అధ్యయనం చేయడం నుండి ఆధునిక పదార్థాలను పరిశీలించడం వరకు వారు ఆ స్పేస్ స్టేషన్లోనే ఉండి నూట యాభై పైగా ప్రయోగాలను వారు విజయవంతంగా పూర్తి చేశారు. ప్రారంభంలో తక్కువ ఆహారము, నిత్యావసరాలు అందుబాటులో ఉండడంతో వారు ఆహారాన్ని పరిమితంగా ఉపయోగించుకున్నారు. అలాగే భూమి నుండి వచ్చిన సరఫరా అనేకసార్లు వారి జీవనాన్ని కొనసాగించడంలో సహాయపడింది. భూమిపై NASA, స్పేస్ ఎక్స్ కలిసి sunitawilliams మరియు క్రూని కాపాడేందుకు చర్యలు చేపట్టింది. డ్రాగన్ క్యాప్సూల్ను ఉపాయంగా ఎంచుకున్నారు. ఇది వారి విజయవంతమైన రక్షణకు మార్గాన్ని చూపించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన డ్రాగన్ క్యాప్సూల్ ఐఎస్ఎస్ను విజయవంతంగా చేరుకుంది. sunitawilliams మరియు ఆమె బృందం దానిలో ప్రయాణం ప్రారంభించారు. పదిహేడు గంటల అనంతరం క్యాప్సూల్ మెక్సికో గల్ఫ్లో భూమి మీదకు విజయవంతంగా చేరింది. sunitawilliams ప్రయాణం మనిషి ధైర్యానికి, సాంకేతిక అభివృద్ధికి నిదర్శనం. ఆమె ప్రయాణం మనకు స్పష్టంగా చెబుతుంది, సమస్యలు ఉండవచ్చు, కానీ మన విజ్ఞానంతో వాటిని పరిష్కరించవచ్చు.